రెండు వేల పద్దెనిమిది మార్చి ఇరవై తొమ్మిది నాటికి BRS గవర్నమెంట్లో కేసీఆర్ గారు కొత్తగా పంచాయతీని తీసుకొచ్చారు. మొత్తం టోటల్ తెలంగాణ వైడ్గా టోటల్ పంచాయతీలు ఎంతంటే పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది టోటల్ గ్రామ పంచాయతీ తెలంగాణలో BRS గవర్నమెంట్ ఫామ్ అయ్యాక. అందులో ముఖ్యంగా మనం మాట్లాడుకుంటే గిరిజన లంబాడ గ్రామాల పంచాయతీలు పదమూడు వందలు లంబాడ తండాల గ్రామ పంచాయతీ చేశారు కేసీఆర్ గారు. ఇది కేసీఆర్ గారి గొప్పతనం ఇది. ఎందుకంటే గతంలో నాయకులు చేసిన తప్పులు BRS పార్టీ చేయదలుచుకోలేదు. ఏ చిన్న పని జరగాలన్నా పంచాయతీ లెవెల్లా, ఏ చిన్న పని ఉన్నా రెవెన్యూ ఆఫీస్లో ఎక్కడో దూరంగా వెళ్ళాల్సి, మండల ఆఫీస్కి వెళ్ళాల్సింది. అదే పరిపాలన తమ గ్రామాల్లో ఉంటే ప్రజలు బాగుంటారు. వాళ్ళ పనులు వాళ్ళు చూసుకుంటూ పంచాయతీకు అందుబాటులో ఉండే కార్యదర్శులను నియమిస్తూ పల్లె యొక్క రైతుల యొక్క సమస్యలను తీర్చే విధంగా BRS గవర్నమెంట్ కేసీఆర్ గారు అద్భుతమైన పంచాయతీలను పొడిగించారు. ఇది ఒక అద్భుతమైన కార్యక్రమం అన్నమాట. ఎప్పుడైతే ఈ పంచాయతీలను కేసీఆర్ గారు పెంచారు ఏకంగా, అప్పుడు గ్రామాల స్వరూపాలు మారిపోయినా కానీ గ్రామాల రూపురేఖలు మారలేకపోయాయి. ఎక్కడ వేసిన గొంగులు ఎక్కడే. ఇది పార్టీ తప్పిదం, కేసీఆర్ గారు తప్పిదం, గతంలో చేసిన తప్పిదం కాదు ఇది. ఇక్కడ తప్పిదం ఎవరిదంటే సర్పంచులుగా నియమ నియమితులు అయ్యారు కదా, వాళ్ళది తప్పు. సర్పంచ్గా ఎన్నుకున్న వారికి డబ్బులున్నాయి వాళ్ళ దగ్గర, సర్పంచ్గా ఉన్న వాళ్ళ దగ్గర డబ్బులున్నాయి. కానీ డబ్బులున్న కాడ పరిపాలన చేతకాలేదు వాళ్ళకు. ఎందుకంటే ఎలక్షన్ వచ్చేటప్పుడు లక్షలు ఖర్చు చేస్తారు, కానీ వాళ్ళు ఖర్చు చేసిన దానికి డబుల్గా ట్రిపుల్గా వసూలు చేయడానికి సర్పంచ్గా నిలబడతారు తప్ప డబ్బులు పెట్టినవాడు పరిపాలన చేస్తున్నారని ఊహ కూడా అనుకోకండి మీరు. ఎందుకంటే డబ్బులు పంచినవాడు తిరిగి వసూలు చేసుకుంటారు రెట్టింపు. ఎందుకంటే రాజకీయాల్లో వచ్చేది సంపాదించడానికి.